హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకా చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నది వచ్చేసి, మనము ఎక్కడికైనా బయటికి టూర్లకు వెళ్ళినప్పుడు మనము పేపర్ ప్లేట్స్ను అలాగే ఏదైనా డబ్బాలను చిన్న చిన్న ప్యాకెట్లను తీసుకుని వెళ్తూ ఉంటాము ఏదైనా స్నాక్స్ తినడానికి. అలా కాకుండా ఈ విధంగా కనుక న్యూస్ పేపర్తో కనుక మనం ఇలా తయారు చేసుకొని ప్యాకెట్స్ తయారు చేసుకున్నామంటే ఇది మనకి మంచి పొట్లంలాగా ఉంటుంది. చూడండి, ఇది మనకి పేపర్ కవర్ అనమాట. ఎంత బాగుంటుందో. మనము ఈ విధంగా కనుక తయారు చేసుకున్నామంటే దీంట్లో కారం బొరుగులు కానీ, బుడ్డలు కానీ, పల్లీలు కానీ, ఇంకా ఏదైనా సరే స్నాక్స్ పెట్టుకొని తినొచ్చు అనమాట. ఆయిల్ కూడా చేతికి అంటకుండా ఉంటుంది. మనం ఇంటి నుంచి తీసుకెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనము పానీపూరీలని బయట తినే కంటే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. తక్కువ ఆయిల్లో ఎన్ని పానీపూరీలైనా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రెడీమేడ్వి దొరుకుతున్నాయి కదా, అవైతే తెచ్చేసుకోండి. తర్వాత దీన్ని తక్కువ ఆయిల్లో ఎలా వేయించాలంటే చూపిస్తాను, చూసేసేయండి. మన ఇంట్లో గుంత పొంగనాలది పెన్నెం ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. ఇప్పుడు దాన్ని ఇలా స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసి ఇప్పుడు వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే పోయండి. మరీ ఎక్కువ పోయకుండా ఈ విధంగా చూడండి, ఇలా ఒక సగానికి వచ్చేటట్టుగా ఆయిల్ పోసుకోండి. ఇంకా మీరు ఎన్ని పూరీలు వేయించినా కూడా అవి అయితే తగ్గనే తగ్గదనమాట. ఆయిల్ అస్సలు పీల్చదు. అలాగే మనకి తక్కువ ఆయిల్లో పానీపూరీలు అయితే వేయించుకోవచ్చు. మనం బయట తినేదానికంటే ఇంట్లోనే చేసుకొని తిన్నామంటే హైజీనిక్గా బాగుంటుంది. బయట అయితే రకరకాలుగా తయారు చేస్తూ ఉంటారు. అస్సలు బయట తినడం హెల్త్కు అస్సలు మంచిది కాదండి. అందుకోసమని ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసేసుకోండి. చూడండి, వాటంతటికి అవే తిరుగుతున్నాయి. ఇలా మనం వేసామంటే అవే ఈ విధంగా పొంగి తిరుగుతాయన్నమాట. ఈ విధంగా కనుక తయారు చేసుకున్నామంటే మనం పానీపూరీలను అయితే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకొని తినేసేయచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు దీంట్లోకి ఇంకా పానీని ఒక్కటి తయారు చేసుకున్నామంటే, లేదంటే ఆలు కర్రీని తయారు చేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. తక్కువ ఆయిల్లో మనమైతే ఎన్ని పానీపూరీలైనా తయారు చేసుకోవచ్చు అనమాట. మరి ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే విమ్ను కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా, మనం విమ్ లిక్విడ్ని. ఇది మనకి కొద్దిగా తిక్కుగా ఉంటుంది కాబట్టి వేసిన ప్రతిసారి కొద్దిగా కొంచెం వంచినా కూడా ఎక్కువగా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అందుకోసమని ఇలా అయితే చేయండి. మనం ముందు తెచ్చిన దాన్ని డబ్బా అయితే ఉంటుంది కదా, అది పడేస్తూ ఉంటాం అయిపోయిందని. అలా పడేయకుండా దీంట్లో ఈ విధంగా కొద్దిగా లిక్విడ్ అయితే వేసేసుకోండి. ఇలా లిక్విడ్ వేసేసుకొని తర్వాత దీంట్లోకి మనం కొద్దిగా వాటర్ అయితే వేయాలన్నమాట. కొద్దిగా వాటర్ని వేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే అది ఎక్కువ తిక్కుగా లేకుండా మనకి ఎక్కువ వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా వాటర్ని వేసేసుకున్నామంటే మనకి లిక్విడ్ అనేది అస్సలు వేస్ట్ కాదనమాట. ఇలా ఒకసారి వాటర్ వేసి బాగా కలిపేసేయండి కలిపేసేయండి. ఇలా కలిపేసేసి మనం గిన్నెలు కడిగినామంటే మనకి నీట్గా ఉంటుంది. స్టవ్ తుడిచాలన్నా అలాగే స్టవ్ స్టవ్ బండ కడగాలన్నా కూడా మనకి నీట్గా ఉంటుందన్నమాట. తక్కువనే సరి వేసుకున్నా సరిపోతుంది, మనకి వేస్ట్ కూడా కాదనమాట. లిక్విడ్ మనం ఒక నెలకు వచ్చేది రెండు నెలల వరకు కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనమైతే మనీని అయితే సేవ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఇలాంటి వైపర్ అయితే ఉంటుంది కదా, దీంతో మనము స్టవ్ బండని అదే వాటర్ని అంతా క్లీన్ చేస్తూ ఉంటాం కదా. మరి ఇలా కూడా చేయొచ్చని మీకు తెలుసా? మన ఇంట్లో స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ని ఇలా ఆ వైపర్కి అయితే వేసేసేయండి. వేసేసి అటు ఇటు చివర్లన రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఇది మనము ఓన్లీ గిన్నెలు కడగడానికి మాత్రమే కాకుండా మనం సింకును కడగొచ్చు. అలాగే మనము బాత్రూంలో టా మనకి బాత్రూంలో టైల్స్ ఉంటాయి కదండి, ఆ టైల్స్ని కడగడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, సింకులో మనము అవి ఇవన్నీ పోస్తూ ఉంటాం కాబట్టి బాగా పాకురు పట్టిపోతుంది. ఒక్కరోజు సింక్ కడగలేదంటే ఈ విధంగా అయిపోతుంది అనమాట. నేనైతే దీంతో క్లీన్ చేయాలనేసి ముందు రోజు నుంచి సింక్ అయితే క్లీన్ చేయలేదు. చూడండి, మనం ఇలా చేసామంటే నీట్గా పోతుందన్నమాట. మనకి నీట్గా సింక్ కూడా నీట్గా అయిపోతుంది. ఈ విధంగా మనం నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు కానీ లాంగ్ జర్నీ చేసేటప్పుడు కానీ ఎక్కువగా బట్టలు తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు మనకి ఎక్కువ బట్టలు బ్యాగులో పెట్టేసుకొని బ్యాగులో ప్లేస్ లేక ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా, అలాగే మనం ఒకటి తీస్తే ఒకటి మొత్తం ఓపెన్ అయిపోయి మడతలన్నీ పోయి మళ్ళీ మడత పెట్టాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. మనం నైటీలు ఖచ్చితంగా తీసుకొని వెళ్తూ ఉంటాం కదా, నైటీలని ఇలా వీడియోలో చూపించినట్టుగా మడత పెట్టేసేయండి. తర్వాత ఈ విధంగా కింది నుంచి ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసేసి తర్వాత పైన ఇలా ఉంటుంది కదా, ఇప్పుడు ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా దాంట్లోకి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా చేసామంటే ఇంకా మనకి ఏమవుతుందంటే మనం ఎలా తీసినా అస్సలు ఊడిపోదు, పడిపోదు, మడతలు కూడా పోవు, మనకి నీట్గా ఉంటుంది. అలాగే తక్కువ ప్లేస్లో మనం ఎన్ని బట్టలనైనా సర్దేసుకోవచ్చు అనమాట. టీ షర్ట్లని ఇలానే నడత మడత పెట్టేసుకోవచ్చు. అలాగే నైటీలను, పెట్టి కోట్లను కూడా ఈ విధంగానే చేయొచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల మనకి తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు పెట్టేసుకోవచ్చు. ఒక చిన్న బ్యాగ్ ఉన్నా సరే ఎన్ని బట్టలైనా సర్దేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చాలామందికి కిచెన్లో ఫో ఫోన్ చూసుకుంటూ కానీ, లేదంటే పాటలు వింటూ కానీ, లేదంటే ఏదైనా వంటలు అవి చూసుకుంటూ కానీ కిచెన్లో వంట చేస్తూ ఉంటాము, లేదంటే పాటలు వింటూ ఉంటాం కదా. మనకి అలా పాటలు వింటూ చేయడం వల్ల మనకి పని ఎంత చేసినా కూడా చాలామందికి రిలీఫ్గా ఉంటుందన్నమాట. అది సెల్ ఫోన్ ఆన్ చేసుకొని పాటలు పెట్టుకొని వీడియోలు చూసుకుంటూ చేయడం వల్ల. అలాంటప్పుడు మనం డైరెక్ట్గా ఫోన్ పెట్టేసామంటే అది పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా చూడండి, మనకి ఇలా అడాప్టర్ ఉంటుంది కదా మొబైల్ది, ఆ అడాప్టర్కి ఇలా పెట్టేసి మనం చూసుకున్నామంటే ఇంకా సరిపోతుందన్నమాట. మనకి పాటలైనా ఏదైనా చూసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనం అయితే పల్లీలను ఎక్కువగా తెచ్చుకుంటాం కదా. పల్లీలను ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పల్లీలని మనము ఎప్పుడైనా సరే తెచ్చుకున్నప్పుడు ఒకవేళ కొద్దిగా చెమ్మ చెమ్మగా తడి తడిగా ఉన్నాయంటే బాగా ఎండకు పెట్టేసేయండి. ఎండకు పెట్టిన తర్వాత ఇలా డబ్బాలో పోసేసుకొని తర్వాత దీంట్లో వెల్లుల్లిపాయది పైది ఇది ఉంటుంది కదండి, ఇలా పొట్టుది, అది మనము పల్లీల డబ్బాలు అయితే పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టడం వల్ల మనకి వెల్లుల్లిపాయలు ఈ స్మెల్కి ఈ ఘాటుకి ఈ వెల్లుల్లిపాయది పెట్టడం వల్ల మనకి పల్లీలు అనేది పురుగు పట్టకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే నెయిల్ పాలిష్ను పెట్టుకుంటూ ఉంటాం కదా. నెయిల్ పాలిష్లు అంటే ఆడవాళ్ళకు చాలా ఇష్టము, నాకు కూడా చాలా ఇష్టము. రకరకాల కలర్స్ను పెట్టుకోవడం అంటే ఇంకా ఇష్టం అన్నమాట. కానీ చాలామంది మన ఛానల్లో కమెంట్ చేస్తున్నారు మీరు ఎక్కువగా తిక్కువి వాడొద్దండి అని. కానీ మానేయాలని చూస్తున్నాను. కానీ మనకి ఆడవాళ్ళకి ఎక్కువగా ఇష్టం కదండి ఇలాంటివి, కొన్ని కొన్ని ఎక్కువగా ఇష్టం ఉంటూ ఉంటాయి. మరి మనం ఇది ఎక్కువ రోజులు పెట్టుకోకుండా అలానే పెట్టేసినా కూడా ఒక్కొక్కసారి తొందరగా గడ్డ కట్టేస్తూ ఉంటాయి. చూడండి, నేనైతే ఈ కలర్ పెట్టుకుంటే చాలామంది నాకు చాలా కమెంట్ చేశారు, ఈ కలర్ బాగోలేదు, అస్సలు పెట్టుకోవద్దండి ఇంత థిక్ కలర్స్ అని. మరి దీన్ని పక్కన పెట్టేశాను అనుకోండి, ఇంకా ఇది తొందరగా గడ్డ కట్టేస్తుంది అనమాట. అలా గడ్డ కట్టకుండా ఉండాలంటే దీంట్లో కొద్దిగా మనం వాడే బాడీ స్ప్రేని వేసి పెట్టేసామంటే ఇంకా ఎన్ని నెలలైనా సంవత్సరమైనా గడ్డ కట్టకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఇలాంటి బ్యాగ్స్ను వెజిటబుల్స్ బ్యాగ్స్ను వాడుతూ ఉంటాం కదా. ఇవి మనం నార్మల్గా అయితే వెజిటబుల్స్ పెట్టేస్తూ ఉంటాము. లేదంటే మనము ఇది దోబికి బట్టలు ఉతికేటప్పుడు సోప్ పెట్టుకోవడానికి నేను ఎక్కువగా వాడుతూ ఉంటాను అనమాట. సోప్ ఎక్కువగా కరిగిపోతూ డైరెక్ట్గా సోపును పట్టుకోకుండా మనము రుద్దడానికి బాగుంటుంది అనేసి తర్వాత దా ఇది ఇది వాడడం వల్ల ఇది కొద్దిగా గరుకుగా ఉంటుంది కాబట్టి బట్టలు రుద్దడానికి బ్రష్ కూడా అవసరం లేదు. మరి వాటికే కాకుండా ఇలా పల్లీలని అలాగే ఇంకా ఏదైనా సరే మనం ఇలా ఆరబెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మనం దీంట్లో పోసుకొని వెడల్పుగా అనేసి ఆరబెట్టేసామనుకోండి, పల్చగా ఉంటాయి, ఆరిపోతాయి. మనకి ఏదైనా వచ్చినా కోతులు అలా వచ్చినా వెంటనే తెచ్చేసుకోవచ్చు అనమాట. మనకి ఈజీగా ఉంటుంది. అలాగే మనకి ఎండబెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా మళ్ళీ పేపర్ వేసి అదంతా ఆరబోయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట ఇలా చేసామంటే. చూడండి, అలాగే మన ఇంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, అవి కూడా దీంట్లో వేసి పెట్టేసామనుకోండి, ఇవి గాలి తగులుతూ ఉంటాయి కాబట్టి మనకి ఇలా గాలి తగలడం వల్ల తొందరగా పాడవడము కుళ్ళిపోవడము జరగదన్నమాట. ఇలా చేసామంటే ఇలా చేయడం వల్ల మనకి వెల్లుల్లిపాయలు అనేది ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో జవాద్ పౌడర్ అయితే ఉంటుంది కదా. జవాద్ పౌడర్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది. జవాద్ పౌడర్ గురించి చాలా వీడియోలు అయితే నేనైతే చెప్పానన్నమాట, ఎందుకు వాడాలి, ఎలా వాడతామనేది. మీకు కావాలి అని అంటే కనుక మళ్ళీ అడగండి. వీడియోనైతే ఒకసారి పూర్తిగా జవాద్ పౌడర్ గురించి పూర్తిగా డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, జవాద్ పౌడర్ని మనము ఎక్కువగా పూజల్లో అలాగే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు వాడుతూ ఉంటాం కదా. మనం బయటికి వెళ్ళేటప్పుడు బాడీ స్ప్రేలు అవి వాడాల్సిన అవసరం లేకుండా కొద్దిగా జవాదు పౌడర్ని ఎక్కడైనా కొద్దిగా అప్లై చేసుకున్నాం అనుకోండి, చిటికెడు అంటే చిటికెడు కొద్దిగా, అది ఒక రోజంతా మంచి స్మెల్ ఉంటుంది, బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బ్యాగ్స్ను ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, షాపింగ్కి వెళ్ళినప్పుడు మనం బ్యాగ్స్ని తీసుకొని వెళ్ళాం కదా, మళ్ళీ అక్కడ కొనుక్కోవాల్సి వస్తుంది. షాపింగ్కి అయితే బ్యాగ్స్ ఇస్తారు కానీ మార్కెట్ కానీ సరుకులకు కానీ వెళ్ళినప్పుడు మళ్ళీ మనం సపరేట్గా బ్యాగ్ కొనాలి, మళ్ళీ ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అవుతుంది. అలా కాకుండా మనం ఇలా మర్చేసుకొని వీడియోలో చూపించినట్లుగా ఇలా హ్యాంగ్ హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, దాన్ని ఇలా పెట్టేసుకున్నామంటే చూడండి ఇలా పెట్టేసుకొని ఇంకా మనం బ్యాగ్లో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే బండిలో అయితే డిక్కీలో కానీ పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా కొన్నా కూడా వెంటనే తీసుకొని దీంట్లోకి వేసుకోవచ్చు, మళ్ళీ సపరేట్గా బ్యాగ్ కొనాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా చేసి పెట్టేసుకున్నామంటే మనకి డబ్బులు కూడా సేవ్ అవుతాయి. ప్రతిసారి బ్యాగ్ కొనాల్సిన అవసరం ఉండదు. మనం హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్న ఇది చిన్నగా ఉంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇల్లు తుడుస్తూ ఉంటాం కదా, ఇల్లు తుడిచేటప్పుడు ఫినాయిల్ వేసి ఇల్లు తుడుస్తూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి మనం ఏదైనా నాన్ వెజ్ చేసినప్పుడు కానీ అలాంటప్పుడు కొద్దిగా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదా, అలా స్మెల్ వచ్చినప్పుడు దీంట్లో ఇల్లు తుడిచే వాటర్లో కొద్దిగా పౌడర్ని అయితే వేయండి. కొద్దిగా పౌడర్ని వేసి మాప్ పెట్టడం వల్ల మనకి ఇల్లు కూడా మంచి స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. అలాగే మనకి ఇల్లు కూడా పౌడర్ వాసనతో మంచి వాసన ఉంటుందన్నమాట. మనకి హాల్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది, మంచి స్మెల్ ఉంటుంది, చాలా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టమాటా పండును కొద్దిగా కట్ చేసుకొని వంటలేకి వాడుకుంటాము. ఇంకా కొద్దిగా మిగిలినప్పుడు మనం అలానే పెట్టేసామంటే అది పాడైపోతుంది అనమాట. అలా కాకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి మనం టమాటా పండును రసం తీసుకోవాలంటే ఇలా డైరెక్ట్గా పిండినా సరే, లేదంటే ఇలా టీ ఫిల్టర్ ఉంటుంది కదా దానిపైన రుద్దినా సరే మనకి ఇలా అయితే జ్యూస్ అయితే వస్తుందన్నమాట. ఈ టమాటా పండు గుజ్జు టమాటా పండు గుజ్జు మన స్కిన్ను చాలా గ్లోగా చేస్తుంది. టమాటా పండు మన హెల్త్కి మాత్రమే కాదండి, మన ఫేస్కు మన అందాన్ని కూడా రెట్టింపు చేస్తుంది అనమాట. చూడండి టమాటా గుజ్జునైతే ఈ విధంగా పిండేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక కప్పులే కానీ ఒక మూతలే కానీ తీసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనకి ఆ లిక్విడ్కు అంటే టమాటా పండు గుజ్జుకు సరిపోయేంత శనగపిండిని అయితే వేయండి. అలాగే కొద్దిగా హనీని కూడా వేయండి, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా. ఇప్పుడు హనీ అలాగే శనగపిండి ఈ టమాటా గుజ్జు బాగా కలిపేసేయండి. మూడింటిని బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా కలిపేసాం కదా, ఇలా కలిపేసిన తర్వాత దీన్ని మన స్కిన్కి అప్లై చేసుకున్నామంటే మన స్కిన్ అనేది గ్లోగా అందంగా తయారవుతుందన్నమాట. మనకి శనగపిండి వల్ల మన బాడీ అంటే మన ఫేస్ అనేది ఒక్కొక్కసారి లూజుగా అయిపోయినట్లుగా, స్కిన్ అంతా సాగిపోయినట్లుగా అనిపిస్తుంటుంది కదా. అలాంటప్పుడు మనం ఇలా అప్లై చేయడం వల్ల శనగపిండి అనేది మన స్కిన్ను టైట్గా చేస్తుందన్నమాట. మన స్కిన్ను టైట్గా చేస్తుంది, మన ఫేస్ను అందంగా తయారయ్యేలా చేస్తుంది. ఇది న్యాచురల్ రెమెడీ కాబట్టి దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పసుపును ఎక్కువగా స్టోర్ చేస్తూ ఉంటాం కదా. పసుపు తొందరగా పాడవకుండా, పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ను అయితే ట్రై చేయండి. చూడండి మనమైతే పసుపును ఇలా మనము పెట్టేసుకుంటూ ఉంటాం కదా, దీంట్లో కొన్ని మిరియాలనైనా వేయండి. లేకపోతే మన ఇంట్లో ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, ఎండు మిరపకాయ విత్తనాలను ఈ విధంగా కొన్ని చల్లేసేయండి ఇలా పసుపులో. ఇలా ఎండుమిరపకాయ విత్తనాలు వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఆ ఘాటుకి, ఆ స్మెల్కి పసుపుకు అనేది పురుగు పట్టదనమాట. అలాగే ఉండలు కూడా కట్టదు, అలాగే పసుపు కలర్ కూడా మారదనమాట. ఇలానే పచ్చగా ఫ్రెష్గా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బుక్స్ని అయితే చదువుతూ ఉంటాం కదా. మనం చదివేటప్పుడు మధ్యలో ఏదైనా పని మీద వెళ్తూ ఉంటాము. అలా వెళ్ళినప్పుడు మనం ఎక్కడి వరకు చదివాము అనేది మళ్ళీ మర్చిపోతూ ఉంటాము. మళ్ళీ వచ్చిన తర్వాత అదంతా తీయాలి, వెతకాల్సి వస్తుంది, టైం వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇలా చాలామంది అయితే పెన్సిల్ పెట్టేస్తూ ఉంటారు ఇక్కడ వరకు చదివామనేసి. మళ్ళీ వచ్చినప్పుడు ఆ పెన్సిల్ తీసేటప్పుడు ఒక్కోసారి బుక్ పట్టుకున్నప్పుడు ఇలా పడిపోతూ ఉంటుంది. మళ్ళీ మనం ఎక్కడ పేజ్ ఎక్కడ వరకు చదివాము, ఏ పేజీ వరకు చదివామని వెతుకుతూ ఉంటాము, టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మరి అలా కాకుండా ఉండాలి అని అంటే చూడండి మనము బుక్కుని బుక్కులో ఎంతవరకు ఏ పేజీ వరకు చదివామో ఆ పేజీ వరకు ఇలా టిక్ టిక్ పిన్స్ ఉంటాయి కదా, ప్రతి ఒక్కరి ఇల్లుల్లో ఉంటూ ఉంటూనే ఉంటాయి. ఆ టిక్ టిక్ పిన్స్ని ఇలా ఒకటి పెట్టేసుకున్నామంటే మనం ఎంతవరకు చదివామనేది తెలుస్తుంది కదా. అది ఓపెన్ చేయంగానే ఆ పిన్నును పట్టుకుంటే మనకి ఓపెన్ అయిపోతుంది అనమాట. మనం ఎక్కడి వరకు చదివామనేది తెలుస్తుంది. మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేయొచ్చు అనమాట. మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే మనకి ఎంతవరకు చదివామనేది కూడా ఈజీగా అర్థమైపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు పాలనైతే పోయించుకుంటాం కదా. పాలను పోయించుకున్న తర్వాత డైరెక్ట్గా అలానే కాంచుతూ ఉంటాము. అలా కాంచకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం డైరెక్ట్గా పాలను కాంచకూడదనమాట. ఎందుకంటే పాలు పిండుకునేటప్పుడు పాలుల్లో ఒక్కొక్కసారి బర్రెవి మనకి పెండ పడుతూ ఉంటుంది, అలాగే వెంట్రుకలు అలా పడుతూ ఉంటాయి అన్నమాట. అది కాంచామనుకోండి దాంట్లోనే కరిగిపోవడము, లేదంటే ఆ వెంట్రుకలు దాంట్లోనే కాగడం వల్ల పెరుగు అనేది స్మెల్ వస్తూ ఉంటుంది. అది హెల్త్కి కూడా మంచిది కాదనమాట. అందుకోసమని మనం పాలను ఎప్పుడైనా సరే వడగట్టేసుకొని కాంచండి. అలాగే పాలు పొంగిపోకుండా ఉండాలి అని అంటే ఇలా పాలు కాంచేటప్పుడు ఒక స్పూన్ పెట్టేసేయండి పాలుల్లో, ఇంకా అస్సలు పాలు పొంగవన్నమాట. మనకి పాలు పొంగకుండా మనకి బాగా కాగుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, టమాటా పండు ఉంటుంది కదా, టమాటా పండు బాగా పండిన టమాటాను అయితే తీసుకొని ఇలా సగానికి అయితే కట్ చేయండి. సగానికి కట్ చేసిన తర్వాత ఇప్పుడైతే ఏం చేయాలంటే, ఇప్పుడు టీ ఫిల్టర్ ఉంటుంది కదా, ఆ టీ ఫిల్టర్ పైన ఈ విధంగా ఇలా టమాటా పండును పెట్టేసి ఇలా ప్రెస్ చేసి ఇలా కొద్దిగా గట్టిగా ప్రెస్ చేసామంటే ఓన్లీ టమోటా రసం మాత్రమే వస్తుందన్నమాట. టమాటా గుజ్జు కానీ విత్తనాలు కానీ ఏమీ రావు, ఏం సీడ్స్ రాకుండా ఓన్లీ ఇలా టమాటా రసం మాత్రమే వస్తుందన్నమాట. చాలామంది బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు ముఖం అంతా వాడిపోయినట్లుగా గ్లో లేకుండా అలా అయిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనకి ఏమి వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఈ టమాటా రసాన్ని ఒక్కటి మన ఫేస్కి అప్లై చేసామంటే చాలు, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుందన్నమాట. ఈ టమాటా రసం చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఇలా వస్తుందన్నమాట. మన స్కిన్ కూడా చాలా అందంగా తయారవుతుంది మనకి. ఇది ఈ టిప్ అయితే సమ్మర్లో బాగా పనిచేస్తుంది. కానీ ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి పగిలిపోయినట్లుగా స్కిన్ గ్లో లేకపోయినా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇది అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కడిగేసుకున్నామంటే ఫేస్ అనేది చాలా అందంగా తయారవుతుంది. ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పెరుగును తోడు పెడతాం కదా, పెరుగును ఒక్కసారి కొద్దిగా తీసాము కదిలించాము అంటే ఈ విధంగా వాటర్ వాటర్గా వస్ వస్తూనే ఉంటాయి. ఎంత గట్టి పెరుగైనా గడ్డ పెరుగైనా సరే వాటర్ వస్తూనే ఉంటాయి. మరి అలా పెరుగు అలా వాటర్ రాకుండా పెరుగు గట్టిగా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఫేస్ ప్యాక్ కానీ వేసుకునేటప్పుడు ఇలా ఒక టీ ఫిల్టర్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పెరుగు, అంటే మీకు ఎంత కావాలనో అంత. నేనైతే ఫేస్ ప్యాక్ వేసుకోవాలి కాబట్టి ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందని తీసుకున్నాను. ఇలా మనము ఇలా టీ ఫిల్టర్లో వేసి కొద్దిసేపు పెట్టేసామంటే దాంట్లో ఉండే వాటర్ మొత్తం దిగిపోతాయన్నమాట. ఇంకా గడ్డ పెరుగు మాత్రమే ఉంటుంది. ఈ విధంగా కనుక చేసామంటే మనకి ఓన్లీ పెరుగు మాత్రమే ఉంటుందన్నమాట. ఇలా చేయడం వల్ల ఇంకా మనకి పెరుగు అనేది గడ్డ పెరుగు ఉంటుంది. మనం ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా హెయిర్ ప్యాక్ వేసుకోవాలన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సాక్సులను అయితే ఏదైనా పాతగా అయిపోయి సాగిపోయిన సాక్సులను ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా అయితే చేయండి. మనం పడేసే వాటితో కూడా తిరిగి ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. మనకి చాలా బాగా యూజ్ అవుతాయన్నమాట. సాక్స్కి ఇలా మనము ఇలా చెక్క గరిటెను అయితే పెట్టేసేయండి. పెట్టేసి మనం ఫ్రిడ్జ్ పక్కల, ఫ్రిడ్జ్ వెనకాల కానీ లేదంటే బీరువా పక్కన, బీరువా సందుల్లో మనము ఇవి తూడ్చలేం కదండి దుమ్ము. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ విధంగా మనము ఫ్రిడ్జ్లో కానీ ఫ్రిడ్జ్ పక్కన కానీ ఇలా బీరువా పక్కన కానీ మనం ఇలా సాక్స్కి ఇలా చెక్క గరిటెకు సాక్స్కి చెక్క గరిటె పెట్టేసి ఇలా తూడ్చామంటే దుమ్ము కానీ బూజులున్నా ఏదున్నా కూడా వచ్చేస్తుంది అనమాట. మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి టెన్షన్ లేకుండా మనకి దుమ్మునైతే క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. ప్రతి ఒక్క ఆడవారి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, మరి అందరికీ రిలీఫ్ దొరికే టిప్ అండి. లాస్ట్ టిప్పు బాగా ఉపయోగపడే టిప్పు. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకోండి. అలాగే ఒక ట్యాబ్లెట్ కానీ రెండు ట్యాబ్లెట్లు కానీ తీసుకొని డైరెక్ట్గా ఆ వాటర్ లేకైనా వేయండి, లేదంటే ఇలా కొద్దిగా దంచండి, తొందరగా కరిగిపోతుందనమాట. ఇలా కొన్ని వాటర్ అయితే తీసేసేయండి, ఎక్కువగా అయిపోతాయని నేను తీస్తున్నాను, కావలిస్తే మళ్ళీ పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్లో ఈ దంచిన ట్యాబ్లెట్ పొడిని అయితే వేసేసేయండి, తొందరగా కరిగిపోతుంది అనేసి దంచానమాట. లేదంటే ఒక టూ మినిట్స్ అలానే పెట్టేసామంటే కరిగిపోతుంది. తర్వాత దీంట్లో కొద్దిగా సర్ఫ్ని అయితే వేయండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ లేదంటే one and half tablespoon అంతా గోధుమ పిండి ఉంటుంది కదా, అది వేయండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా కారం పొడిని, తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసేసి బాగా కలిపేసేయండి. ఎందుకు దీంట్లో కారం పొడి, సర్ఫు, ట్యాబ్లెటు ఇవన్నీ వేసినారో అనుకుంటున్నారా? మీకు వచ్చే డౌట్ కరెక్టే, కానీ ఇది తినడానికి మాత్రం కాదు. ఎందుకు అని అంటే ఎక్కువగా ఎలుకలు వచ్చేసి పందికొక్కులు వచ్చేసి ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ఆడవారికి చాలా బాధించే సమస్య బల్లులు, బొద్దింకలు, ఎలుకలు. మరి ఈ ఎలుకల నుంచి మనము రిలీఫ్ కావాలి అన్నా, ఎలుకల సమస్యను తగ్గించుకోవాలన్నా, ఎలుకలు మళ్ళీ జన్మలో మన ఇంట్లోకి రాకుండా ఉండాలన్నా ఇలా గోధుమ పిండి, సర్ఫు, తర్వాత ట్యాబ్లెటు, అలాగే కొద్దిగా ఆయిల్, కారం వేసేసి ఇలా కలిపేసుకొని బాల్స్ మాదిరి చేసేసుకొని నైట్ మీరు పడుకునేటప్పుడు ఏ ప్లేస్లో ఎక్కువగా ఎలుకలు తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకోండి. ఇవి పెట్టడం వల్ల ఇవి తిన్నాయంటే ఎలుకలు బయటికి పరుగులు పెడతాయి. ఇవి మనకి సర్ఫ్ వేసాం కాబట్టి అవి తిన్నాయనుకోండి కడుపులో దానికి అంతా ఒక రకంగా అయిపోతుంది అనమాట. అలాగే కారం ఉంది కాబట్టి కడుపులో మండుతుంది, ఇంకా మళ్ళీ మన ఇంటి దగ్గరికి అయితే రావు అనమాట. ఇంకా భయం వేస్తుంది కదా, ఇంకా మళ్ళీ జన్మలో రావు. ఇలా మీ ఇంట్లో ఎక్కడైతే ఎలుకలు తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఒక పేపర్లో అయితే పెట్టేసేయండి, లేదంటే ఏదైనా పాతది ప్లాస్టిక్ ఏదైనా డబ్బాలు ఉన్నా సరే దాంట్లో పెట్టేసుకోండి. మరుసటి రోజు కావాలన్నా పెట్టేసుకోవచ్చు. ఇలా ఇవి అయితే ఇలా పేపర్ పైన పెట్టేసాం కాబట్టి ఇవైతే మళ్ళీ పడేసేసి మళ్ళీ మరుసటి రోజు తయారు చేసుకొని ఇలా ఒక వారం రోజులు కనుక పెట్టేసామంటే ఇంకా దీనివల్ల ఎలుకలు ఇంకా అస్సలు రావు అనమాట. భయపడి పరుగులు పెడతాయి బయటికి, ఇంకా జన్మలో రావు. ఈ విధంగా మీ ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఎక్కువగా ఏ ప్లేస్లో తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో స్టవ్ కింద, స్టవ్ గట్టు పైన, అలాగే సింక్ దగ్గర, ఇలా సిలిండర్ల దగ్గర, ఎక్కడైతే ఇలా బీరువా దగ్గర కానీ, ఫ్రిడ్జ్ దగ్గర కానీ, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లల్లో పెట్టేసుకోండి. ఇంకా టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. ఎలుకల నుంచి విముక్తి దొరుకుతుంది. అలాగే దీనివల్ల బల్లులు, బొద్దింకలు కూడా రావన్నమాట. ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. ఓకే అండి, thank you అండి.